హాయ్ ఫ్రెండ్స్, మూడో లక్షవారం రామదేవుని వ్రతం అయితే పూజ పూర్తయిందండి. చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా చక్కగా రాముల వారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. పూజ అయితే పూర్తయింది. ఫ్రెండ్స్, మనకి వ్రతాలకి కానీ పండగలకి కానీ మామిడాకులు చాలా అవసరం కదండి, గుమ్మాలకి అవి పెట్టుకోవడం. కానీ నా- మాకు చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఇక్కడ అయితేనే ఎక్కడో ఒక్కొక్క చోట ఉంటుంది అనమాట మామిడి చెట్టు. మేము పండగలకి అయ్యి వెళ్తే ఇస్తారు, కానీ ఈ మాఘమాసం టైంలో మనకి ఫిబ్రవరి మార్చి టైంలో పూత వస్తూ ఉంటుంది కదండి మామిడి చెట్లకి. వాళ్ళు కొయ్యి కొయ్యటానికి చాలా ఇబ్బంది పడిపోతారనమాట కోసుకుంటాము అనేటప్పటికి. కానీ మేము ఇల్లు కట్టుకున్న తర్వాత ఎలాగైనా సరే మామిడాకులు మామిడి చెట్లు పెంచుకోవాలి అని అనుకున్నామండి, మామిడాకులకి ఇబ్బంది లేకుండా. కానీ మేము ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక చెట్టు అయితే కొని వేసాము. మేము టబ్బుల్లోనే వేసామండి. మరి టబ్బుల్లోనే వేయటానికి ప్లేస్ ఉంటుంది, మాకు కిందది ప్లేస్ ఉండదు. ఒకటైతే వేసాము. ఉన్నాయి అన్నీ ఊర్లోంచి మామిడికాయలు తెచ్చుకుని తిన్న తర్వాత అలా టబ్బుల్లో వేసామండి. ఆ టెంకలు అవి వచ్చినాయి అనమాట. ఆ చెట్లన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి.